Guntur Shankar Vilas over bridge design మార్చాలంటూ ఆందోళన కొనసాగుతోంది. ఇందులో భాగంగా ఈ నెల పదో తేదీన జేఏసీ ఆధ్వర్యంలో లాడ్జ్ సెంటర్ నుంచి హిందూ కళాశాల వరకు మానవహారాలు కొనసాగుతూ ఉన్నాయి. అలాగే ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను జేఏసీ నేతలు Bharavi, Nalinikanth, chamber of commerce అధ్యక్షులు ఏల్చూరి వెంకటేశ్వర్లు మంగళవారం శంకర్ విలాస్ సెంటర్లో విడుదల చేశారు. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి విస్తరణని హిందూ కళాశాల నుంచి లాడ్జ్ సెంటర్ వరకు చేపట్టాలని వారు డిమాండ్ చేయడం జరిగింది. ప్రస్తుత డిజైన్ కి వ్యతిరేకంగా పదవ తేదీన జరిగే మానవహారంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
జయప్రదం చేయండి పదో తారీఖు మానవహారాన్ని. ముందుగా ఆర్యూబీ నిర్మించాలని చెప్పి పదో తారీఖు జరగబోయే మానవహారాన్ని పాత రోజుల్లో చెప్పినట్టుగా ఆర్ఓబి నిర్మించాలని, ఆర్ఓబి ఆర్యూబీ నిర్మించాలని చెప్పి పదో తారీఖు జరగబోయే మానవహారాన్ని ఆర్ఓబి.
గుంటూరు నగర ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. Joint Action Committee for Better Shankar Vilas Flyover తరపున గత ఐదు నెలల నుంచి నగరంలో ఈ ఫ్లైఓవర్ గురించి చర్చ జరుగుతున్న సంగతి మనందరికీ తెలుసు. ఈ ప్రభుత్వమే అధికారులు, మంత్రులు, కేంద్ర మంత్రి గారు అందరూ కలిసి ఐకానిక్ ఫ్లైఓవర్ గుంటూరు నగరానికి రాబోతుంది. అందులో ఆర్యూబీతో సహా single pillar iconic flyover lodge centre నుంచి హిందూ కాలేజ్ సెంటర్ దాకా రాబోతోంది, ప్రజల ట్రాఫిక్ కష్టాలు తీరబోతున్నాయని చెప్పి ప్రకటించారు. కానీ అనూహ్యమైన పరిణామాలు ఈ రెండు నెలల నుంచి చోటు చేసుకుని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సేతుబంధన్ పథకం కింద కేవలం తొంభై ఎనిమిది కోట్లు మంజూరైందని చెప్పి సాకుతోటి ఆ డబ్బులకు అనుగుణంగా ఈ ఫ్లైఓవర్ని కుదించేసి వాళ్ళు ప్రకటించిన దానికి భిన్నంగా అరండల్పేట తొమ్మిదో లైన్ నుంచి ఏసీ కాలేజ్ దగ్గర దింపే ప్రయత్నం జరుగుతోంది. దానికి డిపిఆర్ని కూడా రిలీజ్ చేసి టెండర్లు కూడా కాల్ఫర్ చేయడం జరిగింది. గత రెండు నెలల నుంచి గుంటూరు నగర ప్రజలందరూ దీన్ని వ్యతిరేకిస్తూ ఈ ఫ్లైఓవర్ కట్టడానికి మేము వ్యతిరేకం కాదు, కానీ ఏదైతే మీరు ప్రకటన చేశారో ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా రానున్న వంద సంవత్సరాల పాటు ప్రజల అవసరాలని, భవిష్యత్తు అవసరాలని దృష్టిలో పెట్టుకుని నిర్మిస్తామని చెప్పారో ఆ ఫ్లైఓవర్ని తీసుకురండి, దానికి కావాల్సిన నిధులు సేకరించండి. ఈ షార్ట్ కట్ షార్ట్ కట్ మెథడ్లో కట్టేటువంటి ఫ్లైఓవర్ వలన ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతారు. పైగా ఈ ప్రతిపాదనలో ఆర్యూబీ లేదని చెప్పి స్వయంగా జిల్లా కలెక్టర్ గారు ప్రకటించారు. సో ఆర్యూబీ లేకుండా ఫ్లైఓవర్ కడితే గుంటూరు నగరం వన్ టౌన్.
మూడు నెలల నుండి ఈ ఆర్ఓబి నిర్మాణం గురించి రకరకాల చర్చలు జరుగుతూ ఉన్నాయి. కానీ ప్రజల ఊహలకు తగినట్టుగా ఈ బ్రిడ్జి నిర్మాణం లేకుండా ప్రజా ప్రతినిధులకు కానీ ప్రజా సంఘాలకు కానీ ఎవరికీ తెలియకుండా అతి చిన్న బ్రిడ్జి నిర్మాణం చేసి ఈ గుంటూరు నగరానికి ఉరివేస్తున్నారు. కాబట్టి ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా నడుం కట్టి రేపు జరగబోయే ఈ మానవహారంలో పాల్గొని ప్రతి ఒక్కరి నిరసన తెలియజేసినప్పుడే దీని మీద స్పందన వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా లాయర్లు, డాక్టర్లు, విద్యా సంస్థలు, బిల్డర్స్, వ్యాపార సంస్థలు అందరూ కూడా దీంట్లో పాల్గొని జయప్రదం చేసినప్పుడు మాత్రమే వాళ్ళ కనువిప్పు కలుగుతుంది. ఇప్పటి వరకు కూడా ఏదో సాధించినట్టుగా కేవలం తొంభై ఎనిమిది కోట్లు తీసుకొచ్చి ఒక చిన్న బ్రిడ్జి కట్టి దీన్ని క్లోజ్ చేద్దామనే నిర్ణయంతో ఉన్నారు. ఇది మళ్ళీ మళ్ళీ కట్టేది కాదు. వంద సంవత్సరాల వరకు ఉండే ఈ